ఆస్తుల కోసం బ్లడ్ రిలేషన్ కూడా బ్లడీ రిలేషన్స్ గా మార్చేస్తున్నారు కొంతమంది దుర్మార్గులు. అలాంటి కోవకే చెందుతుంది ఈ స్టోరీ. కోట్ల రూపాయల ఆస్తి వస్తుందని సొంత అన్న కుమారుణ్ణి హత్య చేసేందుకు తమ్ముడు స్కెచ్ వేశాడు. లక్షల రూపాయలు సుపారీ ఇచ్చాడు. కట్ చేస్తే సుపారీ గ్యాంగ్ మొత్తం పోలీసులకు దొరికిపోయింది. Anantapur జిల్లా రాయదుర్గం పోలీసులు జంట హత్యల కుట్రని భగ్నం చేశారు. కర్ణాటక రాష్ట్రం కెరకొండాపూర్ గ్రామానికి చెందిన మధుసూదన్ గౌడ్, దామోదర్ గౌడ్ ఇద్దరు కూడా అన్నదమ్ములు. ఆస్తుల విషయంలో అన్నదమ్ముల మధ్య గత కొంతకాలంగా తగాదాలున్నాయి. ఈ గొడవల్లో అన్న కొడుకు భార్గవ్ దామోదర్ గౌడ్ ని కొట్టారు. అవమాన భారం తట్టుకోలేక అన్న మధుసూదన్ గౌడ్ అన్న కొడుకు భార్గవ్ని చంపేస్తే 12 కోట్ల రూపాయల ఆస్తి తనకే దక్కుతుందని భావించాడు దామోదర్ గౌడ్. Anantapur జిల్లాకు చెందిన మారుతిరెడ్డిని సంప్రదించాడు. ఈ జంట హత్యలకు 23 లక్షల రూపాయలతో ఒప్పందం కూడా చేసుకున్నాడు. 3 లక్షల అడ్వాన్స్, అలాగే 3 వేట కొడవళ్లు, ఒక కార్ని ఈ సుపారీ గ్యాంగ్ కి సమకూర్చాడు. కారులో బయలుదేరిన సుపారీ కిల్లర్ మారుతిరెడ్డి, దామోదర్ గౌడ్ పల్లెవల్లి దగ్గర వాహన తనిఖీల్లో రాయదుర్గం పోలీసులకు చిక్కారు. వేట కొడవళ్లు చూసి తమదైన స్టైల్లో పోలీసులు ప్రశ్నించడంతో ఈ డబుల్ మర్డర్ కథ బయటపడింది. మారుతిరెడ్డి, దామోదర్ గౌడ్ తో పాటుగా 3 వేట కొడవళ్లు, 3 లక్షల నగదుని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
రంగన్న అను అతను తల్లిదండ్రులు, ఇద్దరు కుమారులు, ఒకరు మధుసూదన్ రెడ్డి, ఇతను. వీరికి ఆస్తి తగాదుగా ఉండడం వల్ల ఇతను ఆ ఆస్తుల్లో భాగంగా వాళ్ళ గ్రామంలో జరిగినటువంటి గొడవకు సందర్భంగా కక్ష పెంచుకొని సొంత అన్న తమ్ము కొడుకుని కూడా భార్గవుని కూడా చంపించాలనేసి గతంలో మిచిర్ గ్రామంలో ఉన్నటువంటి మారుతిరెడ్డి అనేటువంటి వ్యక్తితో పరిచయం ఏర్పడి అతన్ని మా అన్న కొడుకుని చంపితే నాకు విలువైన భూమి వస్తుందని చెప్పేసి అతను చెప్పడం వల్ల దానికి 23 లక్షల రూపాయలు నేను చెల్లిస్తాను, మీరు కంపల్సరీగా అతన్ని చంపి నాకు పెట్టాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ కుట్ర పన్ని అతను ఈ దినం 3 లక్షల రూపాయలు మరియు చంపడానికి 3 వేట కొడవలను మరియు అలాగే అతను వారిని ఇద్దరిని ఎత్తుకుని వెళ్ళి వేరే చోట.